సక్సెస్ఫుల్గా రన్ చేయడం కూడా మన మీద బాధ్యత ఉంటుంది. సో ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్కి, మెడికల్ స్టాఫ్కి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మన జిల్లాకు ఎస్పెషల్లీ వైద్య ఆరోగ్య శాఖ రంగంలో మన జిల్లాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రాష్ట్రం మొత్తంలో కూడా మన పిహెచ్సిలు చూసినట్టయితే మరి హెల్త్ మినిస్టర్ గారి ఆదేశానుసారం ప్రతి పిహెచ్సిలు కూడా ప్రతి డాక్టర్ కూడా టైంకి హాజరవుతా ఉన్నారు, టైంకి వరకు కూడా ఉంటా ఉన్నారు. మరి ఇది మొత్తం రాష్ట్రంలోనే సంచలనంగా సృష్టించే విధంగా కూడా మన పిహెచ్సిలు అన్నీ కూడా తీర్చిదిద్దుకున్నవి అనేసి కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైనా మెడికల్ స్టాఫ్ ఎక్కడైనా వెళ్ళాలంటే కూడా వాళ్ళ మూవ్మెంట్ రిజిస్టర్లు కూడా వాళ్ళు ఎంటర్ చేసి కూడా వెళ్తూ ఉన్నారు. ఎప్పుడు మేము సీసీటీవీలలో చూసినా కానీ కూడా 100% స్టాఫ్ అందరు కూడా అవైలబుల్ ఉంటా ఉన్నారు. సో ఇంత మంచి పిహెచ్సిస్ అంటే మొత్తం వైద్య ఆరోగ్య రంగమే మొత్తం కూడా సమూలమైన మార్పు అనేది మన జిల్లా నుంచి ప్రారంభమైంది. మరి దీనికి ప్రత్యేకంగా కృషి చేస్తున్న ఇక్కడున్న వైద్య మన జిల్లాకు సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అందరికీ, మరి వారికి నేతృత్వం వహిస్తున్న డిఎంహెచ్ఓ గారికి, మరి మన అందరికీ మార్గదర్శకం చేస్తున్న మరి హెల్త్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేకంగా మీ అందరి తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.